హే మామయ్య, భలే ఎగిరేసావు, సూపరు.
ఒరే ఒరే నీళ్ళలో పడిపోయారా? అరే రే ఊపిరాడట్లేదే, తొందరగా బయటికి వెళ్ళాలి. ఒరే పంది షించాన్, నువ్వు బయటికి రారా, నీ సంగతి చెప్తా. నీ వల్లేరా ఇందులో పడ్డది.
అరే రే మామయ్య, ఏంటి ఇప్పుడు ఎలా? మన బైక్ అందులో పడిపోయింది కదా.
రే నువ్వు నన్నే అడుగుతున్నావు ఈ మాట? ఆగ్రా నువ్వు అయిపోయావు ఈరోజు, నువ్వు నరికేస్తారా నిన్ను.
మా మామ నుంచి కాపాడు ఓ దేవుడు.
బాబు, నీ బాధలన్నీ నాకు తెలుసు. నీ బండి పడిపోయిందని చెప్పావు కదా షించాన్, ఏ బండి చెప్పు?
మాది ఒక డొక్కు స్కూటీ బాబా.
ఒరే షించాన్, ఎవరు ఇతను అసలు?
ఏమో మామయ్య, నాకు తెలీదు.
అది ఇదేనా?
హే, ఇదేంటి ఏదో రోల్స్ రాయ్స్ కార్ లాగుంది. మామయ్య చెప్పు మామయ్య.
ఒరే షించాన్ తీసేసుకోరా, తీసేసుకో, ఇదేం చెప్పరా?
మామ అది తప్పు బాబా, ఇది మాది కాదు, వేరేదై ఉండొచ్చు.
అయితే ఇదేనా?
అవును బాబా, మా డొక్కు స్కూటీ అదే.
ఓ అవునా, సరే అయితే తీసుకోండి. నీ నిజాయితీని నచ్చి నీకు ఈ కార్ని గిఫ్ట్గా ఇద్దామనుకుంటున్నా. కాకపోతే దానికి మీ ఫ్యాన్స్ అందరినీ ఈ వీడియోకి లైక్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు షించాన్.
పిల్లలు మీరైతే విన్నారు కదా, తొందరగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.